హాయ్ అండి. వాడిని చూసారా? పాపం ఎవరో చాలా బలంగా కొట్టారండి, చాలా గట్టిగా కొట్టారు. కాలు అటువైపు వెళ్ళిపోయింది అసలు. చాలా పెయిన్తో కూడా బాధపడుతున్నాడు. వాడి కోసం కూడా పెయిన్ కిల్లరు, వీడి కోసం సింబారికా. సింబారికా అంటే 450 రూపీస్, 450 500 రూపాయలకి ఇస్తారండి. అది డిస్కౌంట్లో, లేకపోతే ఇంకా ఎక్కువే. మీరు కనుక్కోండి కావలిస్తే. సో అలా వీటి కోసం, ఎందుకంటే నా ఏరియాలో డాగ్స్ అన్నీ అయిపోయి ప్రశాంతంగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు డాగ్స్ అన్న తర్వాత మన పిల్లలే కదా, ఎక్కడున్నా అవి కాశీలో ఉన్న మన డాగ్సే కాబట్టి నాకు ఏవైనా కంటికి కనిపించినాయి అంటే ఇలా మొదలుపెట్టానండి. బయటికి వెళ్ళి కొంచెం సర్వీస్ చేయడం మొదలుపెట్టాను. అంటే నాకు ఖాళీ ఉండదు, ఖాళీ లేకపోయినా అటువైపు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అవి నా మనసులోకి వచ్చేస్తే ఆ టైంలో ఎనీ టైం నా బండిలో ట్యాబ్లెట్స్ ఉంటుంది. ఫుడ్ పట్టుకొని ప్రిపేర్ చేసి ముందు ఫుడ్ ప్రిపేర్ చేసేస్తాను, మధ్యాహ్నం ప్రిపేర్ చేసేసి ఆ టైంకి వెళ్తున్నాను అనే టైంకి రెడీ చేసుకొని ఫుడ్ పట్టుకొని వెళ్ళిపోతాను. ఫుడ్ చాలకపోతే పాలు ప్యాకెట్లు కూడా వేస్తాను. మీరు చూసే ఉంటున్నారు అక్కడ ఫుడ్ వేసాను, పాలు ప్యాకెట్లు చాలక పాలు ప్యాకెట్లు కూడా కడుపు నిండా పెట్టేసి వచ్చేస్తాను వాటికి. ప్లీజ్ దయచేసి ఎవరైనా కనుక బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటే, ఎందుకంటే మనకు అనుకోకుండా కనిపిస్తాయి డాగ్స్, సేఫ్టీగా మన బండిలో మన బ్యాగ్లో ఏమైనా పెట్టుకుంటే, నేను అలాగే నా హ్యాండ్ బ్యాగ్లో కూడా మందులు ఉంటాయి. ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా బ్యాగ్లో కానీ బండిలో కానీ పట్టుకొని వెళ్ళండి. సడన్గా కనిపించేటప్పుడు మనం అక్కడికక్కడే ట్రీట్మెంట్ చేయాలి.